పట్టపగలు అప్పుడే భోజనం చేసి వచ్చిన ఆ షాపు యజమానికి షాపులో అలికిడి వినిపించడంతో ఏమిటా అని చూసేసరికి దాదాపు ఎనిమిది అడుగుల నాగుపాము ప్రత్యక్షం అవడంతో ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని పరుగులు తీసిన సంఘటన Vemulawada లో జరిగింది. Vemulawada పట్టణంలోని మెయిన్ రోడ్లో గల ఒక దుకాణంలో మంగళవారం మధ్యాహ్నం నాగుపాము హల్చల్ చేసింది. నిత్యం రద్దీగా ఉండే రోడ్లోని కిరాణా దుకాణంలో నాగుపాము ప్రత్యక్షం అవడంతో ఆందోళన చెందిన దుకాణం యజమాని స్నేక్ క్యాచర్కు సమాచారం అందించగా అతనికి కూడా ఆ నాగుపాము గంట పాటు ఇబ్బంది పెట్టింది. మెయిన్ రోడ్లోని దుకాణంలో ఈ ఘటన చోటు చేసుకోగా పామును చూసేందుకు భారీగా జనం గుమికూడారు. చివరకు నాగుపామును పట్టుకున్న స్నేక్ క్యాచర్ పట్టణ శివార్లో విడిచిపెట్టడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. నిత్యం రద్దీగా ఉండే మెయిన్ రోడ్లో ఉన్న షాపులోకి అంత పెద్ద పాము ఎక్కడి నుండి వచ్చిందో అంతు చిక్కడం లేదని షాపు చుట్టుపక్కల వారు అంటున్నారు. ఎలాంటి ప్రమాదం చోటు చేసుకోకుండా పామును పట్టుకున్న వ్యక్తిని పలువురు అభినందించారు.
బయటకు రాయండి ఫస్ట్, బయటకు రాయం కాదు. రాయ్యా, ఈ రాయి ఇది అయ్యే. ఓ లైన్ అన్న, అయ్యే అన్న, అన్న జరు అన్న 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 నీ పేరు ఒక పైకి పట్టుకు ఫోటో ఇస్తా. జర జర సంచి పెద్ద ఉంటే మంచిగా ఉండు.
కంచి పెద్దది ఇచ్చిన కదా నాన్న. ఏది ఏది తెల్లది? అన్న గిన్నె అయిపోయినావు, ఇది కొంచెం పెద్దగా ఉంటది.